ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా నిండు వందన మరణాత. Viswasa Bible Mission అనే మా యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరినీ దేవుడు దీవించునుగాక. ఈరోజు మనందరమును కూడా వాక్యము దగ్గరికి వద్దామండి, వాక్యమును విందాము. ఒక స్త్రీ యొక్క వాక్యము జీవితము గురించి మనందరమును కూడా ఈరోజు తెలుసుకుందాము. తానున్నటువంటి భయంకరమైన పరిస్థితిలో మరి ఏ ఆడపిల్ల కూడా ఉండదేమో అనిపిస్తుంది. తన కళ్ళ ముందే శత్రువులు దేశాన్ని అంతటిని కూడా ధ్వంసం చేసి ఇష్టానుసారముగా చిన్నాభిన్నములుగా ఎక్కడవక్కడ పడవేసి తన కళ్ళ ముందే దేశంలో ఉన్నటువంటి అనేక మందిని చంపి తనను మరియు తన కుటుంబ సభ్యులందరినీ కూడా చెర తీసుకుని వెళ్ళిపోయినప్పుడు, తన కళ్ళ ముందే కన్న తల్లిదండ్రులు కూడా మరణించినప్పుడు ఒక అమ్మాయి, ఒక స్త్రీ యొక్క మానసిక పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. అగమ్యగోచరమైన పరిస్థితి, రేపు భవిష్యత్తు ఏమిటో తెలియకుండా ఒంటరితనంలో జీవిస్తున్నటువంటి ఆమె చీకటి తెరల మధ్యన రేపేమి సంభవిస్తుందో, నా జీవితం ఎలా ఉంటుందో అనే ఒక అగమ్యగోచరముగా జీవిస్తున్నటువంటి ఒక స్త్రీని దేవుడు, ఒక అనాథ బాలికను దేవుడు ఎంత ఎత్తుకు తీసుకువెళ్ళాడంటే, ఎంతగా ఆమె జీవితాన్ని దేవుడు దీవించాడో, ఎంతగా ఆమె జీవితాన్ని ఆశీర్వదించాడో ఈరోజు మనం తెలుసుకుంటే ఆశ్చర్యపోక తప్పదు. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికముగా చేయగల శక్తిమంతుడని మన దేవునికి ఉన్నటువంటి పేరు. ఎఫెసీయులకు రాసిన పత్రికలో 3వ అధ్యాయములో 20వ వచనములో ఈ మాటలను మనం చూస్తాము. మరి ఆమె జీవితంలో ఆమె కలలో కూడా అనుకోని విధంగా ఊహలకు అందని అంత ఎత్తుకు దేవుడు ఆమె జీవితాన్ని తీసుకువెళ్ళాడు. అత్యున్నతమైనటువంటి స్థానాన్ని ఆమెకిచ్చాడు. దేవుడు ఎందుకు ఆమె జీవితాన్ని దీవించాడు? దేవుడు ఎందుకు ఆమెను ఆశీర్వదించాడు? ఆమెలో కొన్ని లక్షణాలను పరిశుద్ధాత్మ దేవుడు గమనించాడు. ఆమెలో ఉన్నటువంటి భయభక్తుల్ని దేవుడు చూశాడు. ఆమెలో ఉన్నటువంటి పరిశుద్ధతను దేవుడు చూశాడు. ఆమెలో ఉన్న విశ్వాసమును దేవాతి దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు గమనించాడు. మరి అనేక సార్లు మనం కూడా మన జీవితంలో మనకెదురవుతున్నటువంటి పరిస్థితులను బట్టి, మనం అనుభవిస్తున్న కష్టాలను చూసి, ఇబ్బందికరమైన పరిస్థితులను చూసి మనము కూడా అనేక సార్లు కృంగిపోతూ ఉంటాము. ఇంకా నాకు భవిష్యత్తు ఉండదు, నా జీవితం ఇంకా ఇలా దుఃఖములో దుఃఖపడాల్సిందే, నేను ఆనందించే రోజులు ఇంకా నాకు రావు, నేను నవ్వే రోజులు నా జీవితంలో ఇంకా రావు, నేను రోజు రోజుకి ఇలా క్షీణించుకుపోవలసిందే, రోజు రోజుకి నా జీవితం ఇలా కృంగిపోవలసిందే అని అనేక సార్లు మనము కృంగిపోతూ ఉంటామండి.
అయితే నిజదేవుణ్ణి నమ్ముకున్న మనము ఎప్పటికీ కూడా అలా కృంగిపోవాల్సిన అవసరం లేదు. కష్టాలు వచ్చినా, సమస్యలు వచ్చినా, ఇబ్బందికర పరిస్థితులు ఎదురైనా సరే మనము కృంగిపోవలసినటువంటి పరిస్థితి ఉండదు. కలవరపడాల్సినటువంటి అవసరము మనకుండదు. ఎందుకంటే మనము నిజదేవుని నమ్ముకున్నాం. ఒకవేళ ఈ వాక్యాన్ని వింటున్నటువంటి నీ జీవితంలో నీవు అనుకోని సమస్య నీకు ఎదురైందేమో, అనుకోని కష్టము నీ జీవితంలోనికి వచ్చిందేమో, నీవు ఎంతగానో నలిగిపోతున్నావేమో, ఒంటరిగా ఉండి నీవు ఏడుస్తున్నావేమో, ఈ పరిస్థితి నుండి నేను ఎలా తప్పించుకోవాలి, నాకు ఎవరు విడుదలిస్తారు, నా జీవితం ఇంతే అని నీవు రోజు రోజుకి నలిగిపోతూ ఏడుస్తూ ఉంటున్నావేమో. అయితే విను, ఈ వాక్యం ఈరోజు నీతో మాట్లాడుతుంది. నీకోసమే ఈరోజు ఈ యొక్క వాక్యమును దేవాతి దేవుడు వినిపిస్తున్నారు. మరి ఆ స్త్రీ యొక్క జీవితము గురించి గనక ఈరోజు నువ్వు తెలుసుకుంటే, ఆ స్త్రీకి కలిగినటువంటి ఆమె జీవితంలో ఆమెకు కలిగి ఉన్న అనుభవాలు నీవు కూడా కలిగి ఉంటే, ఆమె జీవితం ద్వారా అనేక పాఠాలు నీవు నేర్చుకోగలిగితే గనక దేవుడు నీ జీవితాన్ని చీకటిలో ఉంచడు, నిన్ను ఒంటరిగా మిగల్చడు, నిన్ను అగమ్యగోచరమైన పరిస్థితుల్లో అణగారినటువంటి స్థితిలో దేవుడు నిన్ను ఉంచడు. దేవుడు తగిన సమయమందు నిన్ను హెచ్చిస్తాడు. ఆమెను ఎలా అయితే దీవించాడో, ఆమెను ఎలాగైతే అత్యున్నతమైన స్థానాలను అందుకునేలా చేశాడో, నిన్ను కూడా దేవుడు ఒకానొక దినమందు హెచ్చించబోతున్నాడు. విశ్వసించు. విశ్వసిస్తే దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యములు చేస్తారు. మరి అంత విశ్వాసం ఉంచినటువంటి స్త్రీ, భయభక్తులు ఉంచినటువంటి స్త్రీ మరెవరో కాదు, ఎస్తేరు. పరిశుద్ధ గ్రంథములో 66 పుస్తకాలు ఉన్నాయని మనందరికీ కూడా తెలుసండి. అయితే 66 పుస్తకాల్లో 2 పుస్తకాలు మాత్రమే స్త్రీల పేర్లతో వ్రాయబడిన. మొట్టమొదటి గ్రంథము రూతు, రెండవ గ్రంథము ఎస్తేరు. ఎస్తేరు గురించి మనము ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయము 7వ వచనములో ఆమెను గురించి మనము తెలుసుకోవచ్చు. అయితే యూదా జాతిలో జన్మించి బెన్యామీను గోత్రములో పుట్టినటువంటి ఆమె, ఒక చిన్న కుటుంబములో, దీన కుటుంబములో పుట్టినటువంటి ఆమె, తల్లిదండ్రులను కూడా పోగొట్టుకున్నటువంటి ఆమె, ఆమెను ఒంటరిగా జీవిస్తున్నటువంటి ఆమె జీవితాన్ని దేవుడు ఎంతగా ఆశీర్వదించాడు అంటే, అనేక మందికి ఆమె ఆశీర్వదించబడటమే కాకుండా అనేక మందికి ఆశీర్వాదకరముగా, తన దేశానికి ఆశీర్వాదకరముగా ఆమె జీవితాన్ని మార్చాడండి. యూదా జాతి మొత్తాన్ని కూడా అంతమొందించాలనుకున్న శత్రువుల పన్నాగాలకు ఏమాత్రమును కూడా భయపడల. దేవుణ్ణి ఆశ్రయించి వారు వేస్తున్నటువంటి రాజకీయ ఎత్తుగడలను ఎదిరించినటువంటి సాహసోపేతమైనటువంటి చరిత్ర మన ఎస్తేరుది.
ఎస్తేరు గ్రంథం అంతా కూడా మీరు చదివితే ఆమె గురించి చాలా వివరంగా మీరు తెలుసుకోవచ్చు. అయితే ఎస్తేరు ఆమె జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు, పేదరికంలో జీవిస్తున్నటువంటి ఆమె, ఎవరూ లేని అనాథగా జీవిస్తున్నటువంటి ఆమెను దేవుడు విడిచిపెట్టలేదు. ఎందుకు విడిచిపెట్టలేదంటే ఆమెకు తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచే భక్తిని అలవరిచారండి, భక్తిని అలవాటు చేశారు. దేవుని యందు ఎలా భయభక్తులు కలిగి ఉండాలి, దేవునిలో ఎలా జీవించాలో తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి కూడా నేర్పించారు. అమ్మా ఎస్తేరు, మనకి పరిస్థితులు ఎలా ఉన్నా సరే, పరిస్థితులు తారుమారైపోయినా, మనకి ప్రతికూలంగా పరిస్థితులు మారిపోయినా మనం మాత్రం మారకూడదు. మనము దేవుణ్ణి విడిచిపెట్టకూడదు, దేవునికి ప్రార్థన చేయడం మానకూడదు. మనం ఏ పరిస్థితిలో అయినా సరే దేవుణ్ణి స్తుతించాలి, దేవుణ్ణి ఘనపరచాలి, దేవుణ్ణి మహిమపరచాలి అన్న మాటలు ఎస్తేరుకు ఆమెకు ఆమె జీవితంలో అవి అలవాటు పడిపోయినాయి అండి. ఆమె యొక్క శరీరంలో ఒక భాగమైపోయినాయి భక్తి. మరి ఈరోజు క్రైస్తవ తల్లిదండ్రులుగా ఉన్న మనము మన యొక్క బిడ్డలకు భక్తిని నేర్పిస్తున్నామా? మన బిడ్డలకు మనము మాదిరికరంగా జీవిస్తున్నామా? ఒక్కసారి వాక్యమును వింటున్నటువంటి మీరు ఆలోచన చేసుకోనండి. మన బిడ్డలకు భక్తి చేయడం నేర్పించాలి, దేవుణ్ణి స్తుతించడం నేర్పించాలి, ప్రార్థన చేయడం నేర్పించాలి. కష్టాలు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు వాటిని దేవుని దగ్గర పెట్టడం నేర్పించాలి. దేవుని దగ్గర ప్రార్థించి విడుదల ఎలా వస్తుందో వారికి మనము ఒక మాదిరికరమైనటువంటి పరిస్థితులు మనము మన కుటుంబంలో కల్పించాలి. ప్రతి ఒక్కరూ కూడా మన బిడ్డలకు ఆదర్శవంతమైనటువంటి తల్లిదండ్రులుగా, ఎస్తేరు యొక్క తల్లిదండ్రులు ఆమెను దేవుడిలో పెంచబట్టే పరిస్థితులు ఏమైనా సరే ఎస్తేరు భయపడలా. ఎస్తేరు అనాథగా ఉన్నప్పటికీ కూడా ఆమె భయపడలా, దేవుని కొరకు ఎదురు చూసింది, దేవుని సహాయం కొరకు కనిపెట్టుకుని ఉంది కాబట్టే దేవుడు ఆమెను విడిచిపెట్టలేదండి. ఆమెకు దేవుడు మొర్దెకైని ఒక తండ్రిగా, ఒక సంరక్షకునిగా ఆమెకు దేవుడు అనుగ్రహించాడు. మొర్దెకై సంరక్షణలో ఆమె ఎంతగా దేవుని యందు ఇంకనూ కూడా స్తుతించి భయభక్తులు ఇంకా ఎక్కువ భయభక్తులు ఉంచడం నేర్చుకుంది, భక్తి చేయడము నేర్చుకుంది ఎస్తేరు. అయితే మొర్దెకై చెప్పిన ప్రతి మాటకు కూడా లోబడుతూ ఉంది. మరి ఈరోజు చూసినట్లయితే యవనస్తులు తల్లిదండ్రుల మాట వినట్లా, పెద్దల మాట వినటం లేదు, సేవకుల మాట వినటం లేదు, దేవుని మాట వినడం లేదు, ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. కానీ ఎస్తేరు అలా లేదండి. ఎస్తేరు ప్రతి పరిస్థితిలోని కూడా దేవుని మీద ఆధారపడి పెద్దల మాటలను గౌరవించి దేవుని దయందును కూడా ప్రజల దయందును కూడా వర్ధిల్లినటువంటి పరిస్థితిని మనము చూస్తాము. ఆమె పరాయి దేశం వెళ్ళినప్పటికీ 27 సంస్థానాలను పరిపాలించేటువంటి అహష్వేరోషుకి పట్టపురాణిగా మారింది. అది ఎవరి వలన సాధ్యమండి? ఏ యొక్క రికమెండేషన్ల వలన మహారాణిగా మారడం సాధ్యపడుతుంది? ఆమెలో ఉన్నటువంటి దీనత్వము, ఆమెను చూచినప్పుడు రాజుకి దయ పుట్టిందంట. అలా ఆమె ఒక మహారాణిగా మారింది. మహారాణిగా మారిన తర్వాత కూడా మోర్దెకైని విడిచిపెట్టలా, మోర్దెకైకి లోబడటము మానలేదు. మహారాణిగా మారిన తర్వాత ఒక విపత్కరమైన పరిస్థితిని ఎదుర్కొందండి. అయితే దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత కష్టాలు వస్తాయా, సమస్యలు వస్తాయా అంటే ఖచ్చితంగా వస్తాయి. అయితే ఆమె జీవితంలో వివాహము అవ్వకముందు ఎన్నో కష్టాలు వచ్చినాయి. ఆమె భక్తి జీవితం పెరిగిన తర్వాత, ఆమె భక్తిలో ఇంకా ఎదిగిన తర్వాత కూడా ఆమెకు కష్టాలనేవి వచ్చినాయి. ఆమెనే కాదు, ఆమె యొక్క యూదురాలిగా ఉంది. ఆ విషయము ఎవరికి కూడా తెలీదు. మోర్దెకై కూడా ఒక యూదునిగా ఉన్నారు. ఆ విషయము రాజ్యంలో ఎవరికి తెలీదు. అయినప్పటికీ కూడా యూదా జాతి మొత్తానికి కూడా ఒక కష్టం అనేది వచ్చిందండి. అదేంటంటే అందరినీ కూడా, జాతి అంతటినీ కూడా అంతమొందించాలని శత్రువైనటువంటి హామాను కుట్ర పన్నాడు. తాకీదులు వ్రాయించాడు, రాజుగారి చేత ముద్ర వేయించాడు. మరి ఆ పరిస్థితి ఒకానొక ఆధారు అనే 12వ నెల 13వ దినమున మొత్తం అందరూ కూడా, యూదులందరూ కూడా మరణించాలి అని ఒక శాసనం పుట్టించారండి. అది ఎంతో భయంకరమైన శాసనం. మరి ఆ సమయంలో ఈ ఎస్తేరు రాణిగా ఉంది. ఆమె జాతి ఎవరికీ తెలియదు కాబట్టి ఆమె తప్పించుకోవచ్చు. కానీ యథార్థంగా, నీతిగా, నిజాయితీగా ఆమె యొక్క యూదురాలని గ్రహించింది. ఎలాగైనా సరే ఈ కష్టం నుంచి నా ప్రజలందరినీ రక్షించుకోవాలని తీర్మానం చేసి 3 రోజులు ఉపవాసము చేసి దేవుని కొరకు కనిపెట్టుకుంది. రాజుగారి యొక్క దయను పొందుకుంది. రాజుగారి యొక్క దయను పొందుకుని తన దేశ ప్రజలందరినీ కూడా ఆ యొక్క కష్ట పరిస్థితిలో నుండి, ఆ సమస్య శోధన నుండి, భయంకరమైనటువంటి పరిస్థితి నుండి ఆ జాతి మొత్తాన్ని కూడా కాపాడుకుంది ఎస్తేరు. ఆమె ప్రతి పరిస్థితిలోని కూడా దేవుని మీద ఆధారపడింది. మరి నువ్వు నీ జీవితంలో దేవుని మీద ఆధారపడుతున్నావా? మనుషుల మీద ఆధారపడుతున్నావా? నీ జీవితంలో నీకు కష్టం వచ్చినప్పుడు నువ్వెవరి దగ్గరికి వెళ్తున్నావు? ఎవరి దగ్గర నీవు కన్నీరు కారుస్తున్నావు? నిజదేవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గర గనక నీవు మోకాళ్ళూని కన్నీరు కార్చి ప్రార్థిస్తే, ఎస్తేరుకున్నటువంటి భక్తి జీవితం నేర్చుకుని ఉపవాసముతో గనక నీవు ప్రార్థన చేయగలిగితే నీ జీవితంలో కూడా దేవుడు అద్భుతాన్ని చేస్తాడు. మరి ఎస్తేరు, మోర్దెకై ఇద్దరు కూడా అన్య దేశములో వారు అన్యులుగా ఉన్నప్పటికీ, పరదేశులుగా ఉన్నప్పటికీ అత్యున్నతమైనటువంటి స్థానాలను పొందుకున్నారు. ఎస్తేరేమో మహారాణిగా మారింది, మొర్దెకై ఏమో ప్రధానమంత్రిగా మారాడు. మరి ఎస్తేరును వివాహం చేసుకున్నందుకు రాజైనటువంటి అహష్వేరోషు కూడా బైబిల్ యొక్క చరిత్రలోనికి ఎక్కారు అంటే వారి జీవితాలు ఎంత ధన్యకరమైనవండి. ఎస్తేరును బట్టి వారందరూ కూడా ఆశీర్వాదకరంగా ఈరోజు మనందరమును ఎస్తేరు యొక్క జీవిత చరిత్రను గురించి మాట్లాడుకుంటున్నాం, ఆమెను గురించి ధ్యానం చేసుకుంటున్నామంటే ఆమె మనందరికీ కూడా ఒక ఆదర్శవంతురాలుగా ఉంది, ఒక ధైర్యశాలిగా ఉంది. దేవుని యందు, దేవుని దగ్గర మనం ఎలా జీవించాలో, మన ప్రవర్తన ఎలా ఉండాలో, మన క్రియలు ఎలా ఉండాలో ఎస్తేరు జీవితం గురించి మనము నేర్చుకోవచ్చు. ఎస్తేరు అంటే దానికి యొక్క అర్థం ఏంటంటే నక్షత్రం. నక్షత్రము వెలిగించబడి అనేకులకు వెలుగునిస్తుంది. అలాగే మనము కూడా మన జీవితాల్లో కూడా నిజదేవుడైన యేసయ్యను కలిగి ఉన్న తర్వాత మనము ఏ పరిస్థితికి కూడా భయపడకూడదు. ఎన్ని కష్టాలు వచ్చినా దేవుణ్ణి మనము నిందించకూడదు. దేవుణ్ణి విడిచిపెట్టకుండా దేవుణ్ణి స్తుతించే పాత్రలుగా గనక మనం ఉంటే ఎస్తేరుని దీవించిన దేవుడు మనందరినీ కూడా దేవుడు దీవిస్తాడండి. ఈ వాక్యమును విన్న మీ అందరినీ దేవుడు దీవించునుగాక.